ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను. అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోకిలమ్మకెవడు పాట నేర్పెను. చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు?
రమాకాంతరెడ్డి సరళమ్మ దంపతులకు లేక లేక కలిగినటువంటి వేణు నాటు వైద్యంతో తన కంటి చూపును కోల్పోయి స్కూలు జీవితానికి దూరమయ్యి అపురూపమైన బాల్యాన్ని కూడా కోల్పోతూ వాళ్ళ నాన్నగారు తెచ్చిచ్చిన రేడియోతోటే అదే సర్వస్వంగా భావిస్తూ దానితోటి ఎక్కువ కాలక్షేపం చేస్తుంటాడు. రేడియో ద్వారానే లోకం తీరుతెన్నుల్ని తెలుసుకుంటాడు. వార్తల ద్వారా, ఇతర కార్యక్రమాల ద్వారా ఒక్కొక్క విషయాలని, జీవన సత్యాలని తెలుసుకుంటూ తాను దానికి తగ్గట్టుగా ఆలోచనలు రూపొందించుకుంటూ తన జీవనాన్ని వెళ్ళదీస్తుంటాడు.
తండ్రి రమాకాంత్ ఆలోచనలు కూడా వేణుకు సంక్రమించాయి. మానవత్వం, సమానత్వం ఈ రెండు వారి ఆలోచనలకు రెండు కండ్ల వంటివి. వీటి ద్వారా తమ ప్రతిచర్యను చూస్తారు, సమస్యలను పరిష్కరిస్తారు. కానీ రమాకాంత్ తన ఆలోచనలను పది మందికి చూపగలడు, అందుకు తగిన పనులు చేయగలడు. అయితే వేణు ఆలోచనలు మంచివైనా చెడువైనా అతనిలోనే పుట్టి అతనిలోనే అంతరించాలి. అవి ఎవరికీ తెలియవు, ఇతరులకు వినియోగపడవు. అందువలనే కప్పలు వాన చినుకుల కోసం మండుటెండలను సైతం తట్టుకోవడానికి బండరాళ్ల మాటను నిరీక్షించినట్లు కప్పలు వా వేణు తన ఆలోచనలను తనకు అనువైన కాలం వచ్చే వరకు గుండె పొరల మాటను దాచుకొని ఎదురు చూస్తున్నాడు. మానవుడు నిరీక్షణలోనే ఎక్కువ ఆనందిస్తాడన్నది సహజమేమో. వేణును కొన్ని సమయాల్లో నాటకాలే కాక పాత్రలను పోషించిన వారు ఎక్కువ ప్రభావం చూపించేవారు. వారితో ఎక్కువ లీనమై వేణు పరవశించేవాడు. వేణుకు నచ్చిన వారిలో శారదా శ్రీనివాసన్ మొదటి నటి. ఆమె కంఠస్వరము, మాట్లాడే తీరు, రసాభివ్యక్తీకరణ వేణును అమితంగా ఆకర్షించేవి. ముఖ్యంగా కరుణరసాత్మకంగా విషాదాన్ని ఆమె పండించినంతగా ఎవరూ పండించలేరని అతని ప్రగాఢ నమ్మకం. అతనికి మరీ మరీ నచ్చిన నాటకం పన్నా దీది. రాణా ప్రతాప్ సింగ్ను తన తల్లి దాసి అయిన పన్నాకు అప్పజెప్పగా మరణించగా ఆ ఒప్పజెప్పి మరణించగా ఆమె రాణాను శత్రువుల బారి నుండి కాపాడటానికి తన కొడుకును రాణా ఉయ్యాలలో పడుకోబెట్టి రాణాను గంపలో పరుండబెట్టి ఆకులు కప్పి రక్షిస్తుంది. శత్రువులు ఊయలలో ఉన్న పన్నా బిడ్డను చంపి రాణా వంశము ముగిసిందని వికటాటహాసం చేస్తుంటే పన్నా రోధించిన సందర్భంలో శారదా శ్రీనివాసన్ పలికించిన మాటలు, ఒలికించిన విషాదం వేణు ఎప్పటికీ మర్చిపోలేడు.
అశ్వఘోషుడు నాటకంలో అతని ప్రేయసి యవన యువతి చివరకు అశ్వఘోషుని తండ్రి ప్రార్థింపగా మన్నించి అశ్వఘోషుడు తన వలన పతనం కాకూడదని గొప్ప కవిగా మారాలని తన బ్రతుకును ప్రేమను త్యాగం చేసి మరణించిన సందర్భంలో కూడా ఆమె స్వరం పలికించిన కరుణరసం అద్వితీయమైనది. శారదా శ్రీనివాసన్ శృంగార రసాన్ని కూడా అద్భుతంగా పోషించేది. కాలకన్య సీరియల్ నాటకంలో కళ్యాణిగా, బిల్హణ కవి నాటకంలో అతని ప్రేయసిగా ఆమె నటన అద్భుతమైనది. అందుకే శారదా శ్రీనివాసన్ వేణుకు ఆరో ప్రాణంగా మారిపోయింది. ప్రతి అణువులో కలిసిపోయింది. అతని ఊహలకు ఆధారమైంది. జీవన మాధుర్యమంతా శారదగా మారిపోయింది. భగవత్ సాక్షాత్కారం కోసం భగవంతుడు తపించినట్లు అతడు ఆమెను తన గుండె గుడిలో నిలుపుకొని ఆరాధించేవాడు. అతని పన్నెండు పదిహేను ఏళ్ల ప్రాయంలోనే శారద ఊహాసుందరిగా రూపుదిద్దుకున్నది. అతని ఒంటరితనాన్ని పోగొట్టి తోడుగా నిలిచింది. అతనితోనే ఉండి కథలు కబుర్లు చె చెప్పేది, ధైర్య స్థైర్యాలను అందించేది, ఆత్మబలాన్ని కలిగించేది. జీవితాంతం తాను అండగా ఉంటానని హామీ ఇచ్చేది. అతని చేయి పట్టుకొని కొత్త లోకాలకు నడిచి నడిపించేది. సుందర దృశ్యాలను చూపించేది. కవుల వర్ణనలన్నీ కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసేది. ఆమె ఉన్నంతసేపు ఎటు చూసినా పచ్చదనమే, సౌందర్యమే, వసంత ఋతువులోని ఆనందమే. కన్నీళ్లు కలతలు లేవు, నిరాశ నిస్పృహలు లేవు. దినముక క్షణంగా శారదా శ్రీనివాసంతో వేణుకు గడిచిపోయేది. ఎవరూ గుర్తుకు వచ్చేవారు కాదు. పచారులు చేస్తూ శారదతో ఊహల్లో విహరిస్తూ వేణు తన చీకటి జీవితాన్ని కాంతిమయం చేసుకునేవాడు. ఆమె అతని భవిష్యత్తుకు ముఖ్య ఆధారం. ఒకవేళ తనకు చూపు రాకపోయినా శారద చేయి తనకు దారి చూపుతుంది. ఆమె నేత్రాలు ప్రపంచాన్ని దర్శింపజేస్తాయి. మంచి పనులు చేయడానికి చూపు లేకపోవడం ఒక లోటు కాదనిపించింది వేణుకు. తనకు భావ వ్యక్తీకరణానికి చక్కని కంఠం ఉంది. దాంతో ప్రజలను మంత్రముగ్ధులను చేయవచ్చు కదా అనుకునేవాడు. మూగవారు తనకన్నా దుర దురదృష్టవంతులు కారా? వారికి చూపు ఉంది, స్వేచ్ఛగా నడవగలరు, తమ పనులు తాము చేసుకోగలరు, ఎవరి సహాయ సహకారాలు అక్కర్లేదు. మామూలు మనుషులుగా కూడా మామూలు మనుషులు కూడా స్వేచ్ఛగానే జీవిస్తున్నారు. జంతువులు, పశుపక్షాదులు కూడా తమ కళ్ళతో సకల కార్యాలను నిర్వర్తించుకుంటున్నాయి. కానీ కొద్దిమంది మాత్రమే సంఘ శ్రేయస్కరమైన పనులను చేసి కీర్తిని సంపాదించుకుంటున్నారు, చిరస్థాయిగా నిలిచిపోతున్నారు. అటువంటి జీవితాన్ని తాను కో తాను కోరుకుంటున్నాడు. ఆ గ్రామంలో ఎందరో ఉన్నా తన తండ్రిని ప్రశంసించినట్లు ఎవరినీ గుర్తించరు. అది వేణుపై బాగా ప్రభావం చూపింది. మనిషి బ్రతుకు ఒక పరమార్థం ఉండాలని వేణు ఆశ, ఆకాంక్ష. పవిత్రమైన ఈ జన్మను సద్వినియోగం చేసుకోవాలని అతని తాపత్రయం. అందుకు చెప్పలేని అడ్డంకులున్నాయి వేణుకు. అంధకారపు కటకటాలను దాటి బాహ్య ప్రపంచంలో అడుగు పెట్టాలి. సమాజాన్ని సమగ్రంగా దర్శించాలి, అర్థం చేసుకోవాలి, వారి అభ్యున్నతికై ఆలోచించాలి, కార్యోన్ముఖులను కావించాలి. ఆలోచిస్తుంటే తన మనోనేత్రానికి కూడా అందనంత దూరంగా కనిపించింది లక్ష్యం. అయినా తప్పక చేరుకోవాలి, నడక సాగించాలి, నిరంతరం శ్రమించాలి.
రాత్రి పగలు, ఎండ వాన, చలి అన్నింటినీ అధిగమిస్తూ లక్ష్యాన్ని అందుకోవాలి. వర్తమానం అతనికి అనేక మార్గాలను కలిగిన కూడలి వలె కనిపించింది. ఎటు వెళ్ళాలో తేల్చుకోవలసిన సమయం ఆసన్నమైనట్టు అనిపించింది. లక్ష్యానికి ఏది సులువైనదో సరి అయినదో ఎంపిక చేసుకోవాలి. అందుకు శారద కావాలి. ఆమె నయన జ్యోతులు వెలుగులు చిమ్మాలి, తనను ముందుకు నడపాలి, లేదా తనకు డాక్టర్లు చూపును ప్రసాదించాలి. వేణుకు బాల్యం నుండి దేవునిపై విశ్వాసం తక్కువ. మానవుని ప్రయత్నం మీదనే ఫలితం ఉంటుందని నమ్ముతాడు. అందువల్ల తనకు డా చూ తనకు చూపు డాక్టర్ల వల్లనే కానీ దైవభక్తి వల్ల రాదని నిర్ణయించుకున్నాడు. విధి కన్నా అతని మనసుకు రేడియో నాటకాల పాత్రలపైనే ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఈ లోకంలో ముఖ్యంగా స్త్రీలు గొప్ప త్యాగమూర్తులని నాటకాల ద్వారా గ్రహించాడు. రచయితలు తీర్చిదిద్దిన పాత్రలు ఊహాజనితాలు కావని, ఎక్కడో ఒక చోట జరిగిన వాస్తవాలేనని అతను అనుకునేవాడు. రవిగాంచని చోటు కవిగాంచుననే లోకోక్తి యథార్థ వాక్యేనని, మరి రేడియో పాత్రలు కల్పనలు ఎందుకవుతాయని, ఇవి అసాధారణమైనవి కానీ అవాస్తవమైనవి కావు. కాబట్టి జీవితంలో అటువంటి ఆదర్శవంతమైన స్త్రీ అడుగు పెడుతుందని, తన ఆశయాలను గౌరవిస్తుందని, తనకు చేయినందిస్తుందని, ఆ త్యాగమూర్తి శారదయేనని తనకు తాను నచ్చజెప్పుకునేవాడు. ఊహాసుందరి శారదతో కాలక్షేపం చేసేవాడు, ఆనందాన్ని అనుభవించేవాడు. అతనికి నచ్చిన పురుష పాత్రధారులు రామచంద్ర కాశ్యప, నండూరి విఠల్, నండూరి మురళీకృష్ణ, చిరంజీవి, ఏబి ఆనంద్, రవీందర్ రెడ్డి, భానుప్రకాష్, కె వెంకటేశ్వర్లు మొదలైన వారు. బుచ్చిబాబు రచించిన చివరకు మిగిలేది నవలను నాటకంగా మలిచినప్పుడు దానిలో దయానిధి పాత్రలో రామచంద్ర కాశ్యప అద్భుతమైన మానసిక సంఘర్షణ స్ఫురింపజేశాడు. కాలకన్య సీరియల్ నాటకంలో నండూరి విఠల్ శృంగార రసాన్ని చక్కగా వ్యక్తీకరించాడు. అసమర్థుని జీవయాత్రలో నండూరి మురళీకృష్ణ సంఘర్షణాత్మకంగా నటించాడు. చిరంజీవి విచిత్రమైన మనస్తత్వాన్ని చిత్రించే పాత్రలలో భానుప్రకాష్ ప్రభువుల పాత్రల యందు నటించడంలో దిట్టలు. ఈ విధంగా ఆయా పాత్రధారులు తమ తమ ప్రభావాలను వేణు మనసుపై ముద్రించుకున్నారు. ఆ పాత్రలను గురించి, వారు పోషించిన విధానాన్ని గురించి, రచయితలు అందించిన సందేశాల గురించి, చూపించిన ఆశయాలను, ఆదర్శాలను ఆదర్శాలను గురించి వేణు సుదీర్ఘంగా చర్చించుకునేవాడు.
ఆ తర్వాత తల్లి వారందరికీ మోరుండలు ఇచ్చేది. అంటే బెల్లంతో పల్లీలు, జొన్న పేలాల పిండి కలిపి చేసేవన్నమాట. పనిచేయడం వల్ల కలిగిన అలసట పోయి పిల్లలందరూ ఆనందించేవారు. అప్పటికి ఆ బాల్యంలో రాగద్వేషాలు, స్వార్థపరత్వం పిల్లల మనసులో ప్రవేశించలేదు కదా.
ఆడడం, పాడడం, ఆనందంగా ఇచ్చింది తినడం, సంతోషించడం మాత్రమే వారి నిర్మలమైన మనసులకు తెలిసిన విషయం. అట్లా నిష్కల్మషంగా ఎప్పుడూ ఉండిపోతే ఎంత బాగుండును అనిపించేది వేణుకు. కానీ పెరుగుతున్న జీవిత దశలను ఆపగలిగే శక్తి ఎవరికి ఉంటుంది? వేణు తండ్రికి తన కొడుకు ఉల్లాసంగా పనిచేస్తూ అందరితో కలిసిమెలిసి తిరుగుతుంటే అమితానందం పొందేవాడు. మనసులో ఇష్టదైవానికి ధన్యవాదాలు చెప్పుకునేవాడు. అతడు కూడా చాలా సాయంకాలాలు పెరట్లోనే గడిపేవాడు. పూల మొక్కలకు, పండ్ల చెట్ల చెట్లకు గుంతలు తీసి నీటిని పోసేవారు. చెట్ల మధ్య సన్నని కాలువలను ఏర్పాటు చేసేవారు. ఇట్లా తోట పని శ్రద్ధగా చేయడం వలన జీతగాళ్లు కూడా అతన్ని అనుసరించేవారు. వేణుకు సర్పంచ్ అయిన తన తండ్రి అట్లా చేస్తుంటే ఆశ్చర్యం కలిగేది. అతనిలో ఆనందం ద్విగుణీకృతమయ్యేది. పెద్దవారు పనిచేయడం వలన తక్కిన వారు ఎట్లా అనుసరిస్తారో వేణు ప్రత్యక్షంగా తెలుసుకున్నాడు. తండ్రిపై గౌరవాన్ని మరింత పెంచుకున్నాడు. అయితే అతనిలోని భయం మాత్రం తొలగిపోలేదు. వేణు రేడియో ద్వారా చాలా విషయాలను తెలుసుకుంటున్నాడు. ఆనకట్టల నిర్మాణం గురించి వినేవాడు. ఆనాడు ఆంధ్రప్రదేశ్లో బహుళార్థ సాధక ప్రాజెక్టులలో నాగార్జున సాగర్ నిర్మింపబడుతున్నది. పంతొమ్మిది వందల అరవై రెండులో నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల సరిహద్దులు గల గోదావరి నదిపై పోచంపాడు గ్రామం వద్ద పెద్ద ఆనకట్ట నిర్మాణానికి ప్రారంభోత్సవం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ స్వహస్తాలతో శంకుస్థాపన చేశారు. అదే సమయంలో కర్నూలు జిల్లాలోని శ్రీశైలం వద్ద కృష్ణానదిపై బృహత్తరమైన జల విద్యుత్ కేంద్రం నిర్మించటానికి కూడా నెహ్రూ గారే శంకుస్థాపన చేశారు. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఆనకట్టలు ఆధునిక కాలపు దేవాలయాలు అని వర్ణించారు. ఆ మాటలు వేణు చిన్నారి మనసుపై చెరగని ముద్ర వేశాయి. ఆనాటి దేవాలయాలు పలకని దేవుళ్లకు, నమ్మకాలకు ఆలయాలైతే ఈనాటి ఆనకట్టలనే దేవాలయాలు చీకటిని పారదోలి కాంతిపుంజాలను ప్రసరింపజేసే విద్యుత్ దీపాలు, ప్రజల కడుపు నింపే అన్నదాతలు, పంటలను పుష్కలంగా పండించే జలధారలు, లక్షల ఎకరాల బీడు నేలలను సస్యశ్యామలం చేసే జల ప్రవాహాలు, జనజీవన ప్రమాణం వీటి వల్ల పెరుగుతుంది. ఆ ప్రదేశాలు సుసంపన్నమవుతాయి. ఇన్ని ప్రయోజనాలు కలిగించే ఆధునిక దేవాలయాలు అని వర్ణించే నెహ్రూ మాటలు వేణుకు అక్షర సత్యాలు అని అనిపించాయి. అతని ఆలోచనలు వయసుకు మించి వికసిస్తున్నాయి, స్వప్న సౌధాలను నిర్మిస్తున్నాయి. అవి సత్యాలు కాకూడదా అని ఒక ప్రశ్న ఉదయించింది వేణు మనసులో. పిల్లల రకరకాల ఆటలు ఆడుకుంటారు. ఆడపిల్లలు గుజ్జనగూళ్ళు అంటే పావులాటలో వారి వారి ఊహలు ప్రతిబింబిస్తాయి. తల్లి వంటలు, పిండి వంటలు చేసినట్లే కూతురు కూడా ఆడుకునే పావులతో వంటలు చేస్తుంది, వడ్డిస్తుంది. కొడుకులు తండ్రుల కుల వృత్తులను అనుసరిస్తారు. కమ్మరి పిల్లవాడు తండ్రి వల్ల చిన్న చిన్న కర్ర పుల్లలతో ఉలులుగా, రంపాలుగా, బరిసెలుగా ఉపయోగిస్తాడు. రైతు కుటుంబం పిల్లలైతే కర్ర ముక్కల నాగళ్లుగా, గొర్రెలుగా వాడుకుంటారు.
అదేవిధంగా వేణు రేడియో ద్వారా ఆనకట్ట నిర్మాణాన్ని తన ఊహలతో మనస్సులో ఒక రూపంగా మలుచుకున్నాడు. సాయంకాలాలు కానీ సెలవుల్లో కానీ పెరట్లో బావి దగ్గర మట్టితో ఒక రూ ఒక ప్రాజెక్టుల నిర్మాణాలను చేసేవాడు. బావి పక్కన అరగజం లోతు వరకు గుంతను తవ్వి అందులో బావి దగ్గర చేది పోసిన నీటిని కాలువ ద్వారా గుంతలో పడేట్లు చేసి అది నిండిన తర్వాత దాని పక్కనే ఒక చిన్న కుండను కొంత ఎత్తు వరకు పాతి నీటితో నింపేవాడు. ఒక పొడవైన రబ్బరు గొట్టాలను లేదా ప్లాస్టిక్ గొట్టాలను తీసుకొని యు ఆకారంగా వంచి ఒక చివరన కొండ కుండ నీటిలో మరొక చివరన బయట పెట్టి గట్టిగా పీల్చేవాడు. గాలి యొక్క ఊర్ధ్వపీడనం వలన కుండలో నీరున్నంత వరకు దాని నుండి నీటి ధార పడేది. అలా కాలువలో పడిన నీటిని కూరగాయల చెట్లకు పారించేవాడు. అంతేకాదు, మూడు నాలుగు అంగుళాల మట్టి కట్టను కట్టి దాని మధ్యలో సన్నని కాలువను ఏర్పరిచేవాడు. అంతేకాక కూరగాయలకు సంబంధించినవి రెండు మడుగులుగా విభజించి ఆ రెండింటి మధ్య దారిని ఏర్పరిచి ఆ రెండు మట్టి కట్టలను కలపడానికి కాలువ వలె వంచిన రేకును అమర్చేవాడు. కుండ దగ్గర ఒకరు గుంటలోని నీటిని కుండలో నింపేవారు. ఈ విధంగా వేణు నాయకత్వంలో మట్టి కట్టలను కుండలో నీరు పోయడాన్ని చిన్నపిల్లలు సరదాగా నీటిలో ఆడుకునే ఆటలుగా, ఊహలకు కొత్త రూపాలను దిద్దే నిర్మాణాలుగా ఉపయోగపడేవి. బావి నుండి చేదిపోసిన నీరు కాలువల ద్వారా పారించవచ్చు. కానీ పిల్లల సృజనాత్మక శక్తికి ఇది గొప్ప నిరదర్ నిదర్శనంగా ఉండేది. ఇట్లా వారి చేతుల్లో మట్టి ఎన్నెన్నో భవిష్యత్ రూపాలను సాక్షాత్కరింపజేసేది. ఆ విషయాలు వేణుకు బ్రహ్మానందం కలిగించేవి. తన నిర్మాణాలను తన చేతులతో స్పృశించి ఆనందించేవాడు. తాను ఒక ఇంజనీర్గా మారిపోయేవాడు. అప్పుడప్పుడు వాటిని రిపేర్ చేయడానికి ఫకీర్ జాన్ వచ్చి రిపేర్ చేసేవాడు. అటువంటి సమయాలలో అతడు ఇంట్లోనే భోజనం చేసేవాడు. వేణును ప్రేమతో పలకరించి ఇంజన్ భాగాలను అతని చేతికి అవి పనిచేసే విధానాన్ని వివరించేవాడు. ఇంజన్ హెడ్ అనే భాగం ముఖ్యమైనదని, ఇది మనిషికి గుండె వలె పనిచేస్తుంది. లైనర్, సిస్టింగ్ అనేవి కాలేయం వంటి పని, నాజల్ వంటి భాగం ఊపిరితిత్తుల వలె పనిచేస్తాయని, ఆయిల్ ట్యాంకు మనిషి కడుపు వంటిదని, ఒక పెద్ద చక్రాన్ని హ్యాండిల్లో పెట్టి తిప్పినప్పుడు అది స్టార్ట్ అవుతుందని అనేక విషయాలు వేణు ప్రశ్నలకు సమాధానంగా మెకానిక్ వివరించేవాడు. వీటిని తెలుసుకున్న వేణు ఊహాల్లోకి లోకాల్లోకి వెళ్ళిపోయేవాడు. ఇంజన్ల నిర్మాణాలను తయారు చేసేవాడు. విడి భాగాలను మట్టితో తయారు చేయడం అసాధ్యమని గ్రహించాడు. కానీ చెరుకు రసాన్ని తీసే గానుగను తయారు చేయవచ్చుననుకున్నాడు. దానిలోని ముఖ్య భాగాలను జీతగాడు భూమయ్య వలన తెలుసుకున్నాడు. రెండు సిలిండర్ల వంటి భాగాలంటే అద్దలను మట్టితో తయారు చేసి ఒకదానిపై మరొకటి తిరుగుతున్నట్లు రెండు చెక్కలకు రంధ్రాలు కొట్టి వాటిలో అమర్చాడు. ఆ రెండింటి మధ్యలో చెరుకు కాకపోయినా సన్నని వేప పుల్లలను పెట్టి ఆ అద్ద అద్దలను తిప్పేవారు. అప్పుడు కర్ర పుల్లలు విరిగి చెరుకు రసం వచ్చినట్లుగా ఆనందంతో ఆడుకునేవారు. ఇవన్నీ
పిల్లల చక్కని కాలక్షేపానికి తోడ్పడేవి. దసరా, సంక్రాంతి సెలవుల్లో పెరడు కళకళలాడేది. జామ, మల్బరీ చెట్లు చెట్టు నీడల్లో పిల్లలందరూ కలిసి ఆ పండ్లను తింటూ ఆనందంగా ఆడుకునేవారు. ముఖ్యంగా అతని బాల్యంలో పెరడు అందమైన అనుభూతి. తమ్ముళ్ళు చెల్లాయిలే కాదు, ఇరుగు పొరుగు వారైన స్నేహితులు కూడా అక్కడికి వచ్చేవారు. బొమ్మల పెళ్ళిళ్ళు చేసేవారు. చిన్న చిన్న పందిళ్ళు వేసి తోరణాలు కట్టి నిమ్మ ఆకులతో చేసిన పీకలు ఊదేవారు. డబ్బాలతో డప్పులు కొట్టేవారు. వేసవిలో పెరడు నిత్య కళ్యాణం పచ్చతోరణం వలె కనిపించేది. చెట్లకు దొరికిన పండ్లతో రకరకాల వంటకాలు చేసి భోజనాలు చేసేవారు. ఆ ఆట పాట బాల్య దశలోని అమూల్య వరాలు. కేకలు, కేరింతలు అప్పటి ఆనందపు కెరటాలు. స్వార్థాలు, కులమత భేదాలు తెలియని తీయని జీవితం అది. ఎంత అనుభవించినా కోరిక తీరని దాహం అది. ఇంకా కావాలనే ఆశ పెంచే అమూల్య సంపద అది. ఇటువంటి బాల్య దశ కూడా వేణు అంధకారపు చెరసాలలోనే కరిగిపోయింది. ఉన్న ఆ చీకటిలోనే చిరుదివ్వల వంటి ఆత్మవిశ్వాసాన్ని వెలిగిస్తూ ముందుకు సాగిపోయాడు.